Egg మసాలా curry చేస్తే మాత్రం ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. పెనం దాకులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఉల్లిపాయ ఏగేసరికి అయితే మిక్సీ జార్లోకి మూడు లవంగ మొగ్గులు, ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి వేసుకొని పేస్ట్లా చేసుకొని ఏగుతున్న ఉల్లిపాయలోకి మసాలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని టమాటా ప్యూరీ కూడా వేసుకొని టమాటా అనేది ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, చికెన్ మసాలా కూడా వేసుకొని మసాలా అనేది ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని ఉడికించుకున్న గుడ్లు కూడా వేసుకొని మరో నిమిషం ఫ్రై చేసుకొని చింతపండు అయితే నానబెట్టి ఉంచుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు బాగా పిండుకొని చింతపండు పులుపు కూడా వేసుకొని మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాలు దగ్గర అయినంత వరకు ఉంచుకుంటే egg మసాలా curry అయితే అద్దిరిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది.